అయినా సంతోషం మాకు. మనంతా ఓల్డ్. ఫస్ట్ నుంచి మేము మాకు ఎంతో చెన్నై చాలా ఏళ్లుగా కంబైన్ జిల్లాకి నేను అధ్యక్షుడిగా చేశాను. చాలాసార్లు మాకు ఆప్యాయతకు ఆయనకు నాకున్న ఆప్యాయత ఆ భగవంతుని తెలుసు. ఎందుకంటే ఆ ప్రేమాభిమానం, ఆయన ముస్లిం అయినా నేను వైశ్యుడు అయినా ఆ ప్రేమ అనేది ఆ భగవంతుడు మాకిద్దరికి ఆప్యాయతగా చూశాడు. ఈరోజు నా మిత్రుడు అనుకోండి, నాకన్నా పెద్ద అయినా అన్న అనుకోండి, ఫరూక్ గారు ఎలా ఎమ్మెల్యేకి గెలిచారంటే నేను చంద్రబాబుకి ఎప్పుడు చెప్పాను, అక్కడ ఫరూక్ ఇస్తే గెలుసు కానీ వేరే అయితే ఇబ్బంది అవుతుంది, ఫరూక్ 100% గెలుస్తాడని చెప్పాను. వచ్చాడు. ఇంకా కూడా సంతోష వార్త ఏమంటే చంద్రబాబు దయదలిసి ఖచ్చితంగా మంత్రివర్గంలో చేర్చుకుంటారన్న నమ్మకం నాకుంది. ఒక మంచి వ్యక్తి నంద్యాల డెవలప్ చేసిందంటే ఒక ఫరూక్ తప్ప ఎవరు చేయలేదు. రానున్న రోజుల్లో నంద్యాలను డెవలప్ చేయాలన్న నమ్మకంతో ప్రజల నమ్మకంతో ఆయన నమ్మి ఓట్లు వేశారు. ఆ నమ్మకాన్ని బొమ్ము చేయకుండా ప్రజలకు దగ్గరై ఇంకా మంచి చేసేదానికి మరి ఫరూక్ వైకాపా సంబంధించిన వాళ్ళు ఏం తప్పులు చేశారో ఏం దుర్గం పనిచేసారో మాకు తెలియదు. కానీ ఫరూక్ మంచితనమే ఆయన గెలిపించింది, భగవంతుడు గెలిపించాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, పనికిమాల వెధవ ముఖ్యమంత్రి, ఈ చేతగాని దద్దమ్మ వల్ల రాష్ట్రం దివాళా ఎత్తిపోయింది. కనీసం ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే నీ బతుకెందుకు అసలు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటి కారు కూతల కోసం దొంగ ముండా కొడుకు కొంతమంది, వాడు వల్లభనేని వంశీ కానీ, వాడు నాని కానీ, వాడు అంబటి రాంబ కానీ, రోజా కానీ సిగ్గు తెచ్చుకొని ఇంకా మీకు అందరు చెప్తున్నా తప్పులు చేశారు, ఏ ఒక్కరిని వదిలిపెట్టం. ఒకటి బట్టలు ఊడుస్తుంది, ఇదే గుడివాడల బట్టలు కూడా తన్నేదానికి రెడీగా ఉండరు. అక్కడ ప్రజలు కాసుకున్నారు. ఒరే అంబటి రాంబాబు, నీవు ఆడవాళ్లకు మర్యాద లేకుండా మాట్లాడి వీడియోలు తీసి ఒక గంటకింత 2 గంటలకింత అని మాట్లాడిన దుర్మార్గుడు మీరు. ఇటువంటి దుర్మార్గులను పెట్టుకుని ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళ మంత్రి పదవి నుంచి ఆ రోజే తీసేయలేదు? దీంట్లో నీకు కూడా సంతోషపడే పరిస్థితి కానీ వస్తుంది. అది కాక కచ్చ సాధింపు, ఎప్పుడు చంద్రబాబు ఏ తప్పు ఎరగకుండా ఎటువంటి ఆధారాలు లేకుండా నంద్యాల అరెస్ట్ చేశారు.
అదే నీ శని పట్టింది. 53 రోజులు ఏ తప్పు చేయనటువంటి ఒక దైవం లాంటి వ్యక్తిని, మంచి పరిపాలన ఇచ్చినటువంటి వ్యక్తిని 53 రోజులు జైలు పెట్టినందుకు ఆ పాపం తగిలింది నీ మీద. భగవంతుడు ఏ విధంగా కక్ష తీర్చు, నువ్వెంత కక్ష తీర్చుకున్నావో భగవంతుడు నీకంత శాపం ఇచ్చి నిన్ను నాశనం చేశాడు. తల్లినే సరిగ్గా చూసుకోలేదు, చెల్లెళ్ళను చూసుకోలేదు, సొంత చిన్నాయని గొడ్డలతో నరికించి చంపించావు. పక్కన ఒక కూనికోరును పక్కన పెట్టుకొని ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు పరిపాలన సాగిస్తున్నావు, సిగ్గుందా నీకు అసలు? ఒక కూనికోరును 5 ఏళ్ళు సాకినావు, 5 సంవత్సరాల ఆయన మీద ఇంతవరకు ఎంక్వైరీ లేదు, ఏమీ లేదు, ఎందుకు కాపాడినావు అంటే దాంట్లో భాగం నీదే ఉంది, నువ్వే చంపించావు. అందుకని ప్రజలంతా చూశారు, సొంత చిన్నాయన చంపించాడు, చాలా పాపాలు చేశాడు. ప్రజలందరూ ఇసికిపోయారు బాధతో. ప్రతి ఒక్కరు సైలెంట్ ఓట్. చంద్రబాబుకి ఇంత బలం, చంద్రబాబు లాంటి వ్యక్తి కావాలి ఈ రాష్ట్రానికి. మళ్ళా కేంద్రంతో సఖ్యతగా చాలామంది పుకార్లు లేపారు, బీజేపీతో ఉంటే సాయిబుల ఓట్లు పడవని. సాయిబు ఎట్ట గెలిచా, కర్నూలు భరత్ ఎట్ట గెలిచా, ఇవన్నీ బూటకాలండి. ముస్లిం సోదరులు కూడా చంద్రబాబు నాయుడు ఓటు వేశారు, పూర్తిగా వేశారు, సపోర్ట్ చేశారు. అందుకనే ఈరోజు ఇంత మెజార్టీ వచ్చింది. ప్రజలందరూ కోరుకున్నది ఒకటి, 5 కోట్ల ప్రజానికమంతా చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మళ్ళా పరిశ్రమలు తెస్తాడు, ప్రతి ఒక్కరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాడు నమ్మకంతో చంద్రబాబు నాయుడు చేశారు. అందుకనే మనందరం కూడా ఏదైతే నమ్మకం పెట్టి చంద్రబాబు నాయుడు పెట్టి ఇవాళ ప్రజలందరూ ఓట్లు వేశారో, మనం కూడా మంచి హృదయంతో ఒక మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. మీరు కూడా దాన్ని తగ్గట్టుగా ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు సహకరించాలి. ప్రతి ఒక్కరూ టైం తీసుకుంటారు. అది కాక సెంట్రల్ గవర్నమెంట్ ఇది రోజు కీ రోల్ చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా పోలవరం కానీ పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాడు. అమరావతి పూర్తి అవుతుంది. ఇది మంచి శుభావం. ఎందుకంటే ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్లో కూడా చంద్రబాబు కీ రోల్ పోషిస్తాడు. కేంద్రంలో మంత్రివర్గంలో కూడా వస్తుంది మనకు. కాబట్టి మంచి టైం మనకు వచ్చింది. ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించాడు. ఎటువంటి పరిస్థితుల్లో శుభసూచకాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన రాష్ట్రం వితిన్ 1 ఇయర్లోనే డెవలప్మెంట్ చూపించి చేరతాడు చంద్రబాబు నాయుడు. ఆయన సత్తా ఏంటో చూపిస్తాడు. గాడిన పడి అడ్డంగా నాశనం అయిపోయిన ఈ రాష్ట్రాన్ని మళ్ళా స్వర్ణాంధ్రప్రదేశ్గా చేర్చిదిద్ది ప్రజలకు ఒక కానుకగా ఇచ్చి పోలవరం పూర్తి చేస్తాడు, అమరావతి పూర్తి చేస్తాడు. చెప్పిన మాట నిలబెట్టుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు. చెప్పిన మాట కాకుండా ప్రజలకు మోసం చేసి ఎన్నికలు గెలిచి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలే జగన్మోహన్ రెడ్డి, ఇంకా నీ చాలు. ఒకటే అడుగుతున్న ప్రజల తరపున, నీ పార్టీ ఆఫీస్ మూసుకో, పార్టీ రద్దు చేసుకో, ఇంకా నీకు పనికిరావు.
వైఎస్ఆర్ పార్టీ ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఈ దుర్మార్గు నమ్ముకుంటే మీరు నాశనం అవుతారు. కనీసం షర్మిల దగ్గర పోయి ఆ కాంగ్రెస్ పార్టీ చేరండి. ఇది బతుకు అయిపోయింది, ఇది మెంటల్ అయిపోయింది, ఏం మాట్లాడితే ఎవడు తెలియదు. ఇటువంటి మెంటల్ దగ్గర ఉంటే లాస్ట్ పక్క నుండి మిమ్మల్ని కొట్టిన కొడతాడు. ఈ దుర్మార్గం నమ్మొద్దండి. దయచేసి ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తు కృతజ్ఞతలు కాదు, మిమ్మల్ని రుణం ఏ విధంగా తీర్చుకోవాలో మేము కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ప్రతి ఒక్క లోకేష్ కానీ, ప్రతి ఒక్కరు ఇవాళ సంతోషిస్తున్నాం. ఇవాళ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. పండగ వాతావరణం జరుగుతూ ఉంది. ఇప్పటికి చూడు, ఇవాళ మూడో రోజైనా పరుగు దగ్గర ఈ జనం వచ్చారంటే ప్రజల్లో ఎంత మార్పు ఉందో, కసి జగన్మోహన్ రెడ్డి మీద ఆ కసి అంతా ఈరోజు చూపిస్తున్నారు. కాబట్టి ప్రజల సహకారం ఉండాలి మాకు. ప్రజలు ఏ విధంగా పోతారో వాళ్ళ దారిలో మేము పోయి వాళ్ళకి అన్ని విధాలు ఏ బాధలు లేకుండా కాపాడుకునే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నాం.